Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
సంవత్సరాది అంటే కొత్త సంవత్సరంలో మొదటి పండుగ లేదా తొలి పండుగ అని అర్థం. ఈ పండుగ రోజున అందరూ కలిసి మేధోపరమైన అంశాలను పంచుకుంటారు. కవులు కవితాగానం చేయడం, గాయకులు పాడడం, నర్తకులు నాట్యం చేయడం, ఇంద్రజాలికులు తమ విద్యలు ప్రదర్శించడం, అందరూ కలిసి ప్రపంచ పోకడల గురించి, పంచాంగ శ్రవణం గురించి తెలుసుకుంటారు. మంచి భవిష్యత్తుకు ఆలోచనలు చేస్తారు. అందరూ కలకాలం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని సంకల్పం చెప్పుకుంటూ మతంతో సంబంధం లేని ఒక సామూహిక చైతన్యం ఈ నూతన సంవత్సరాది. మన దేశంలో నూతన సంవత్సరాదిని విభిన్న కాలాల్లో విభిన్న రీతుల్లో జరుపుకుంటారు. వాటిలో కొన్నింటిని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఉగాది. తెలుగువారు, కన్నడవారు సంవత్సరాదిని చాంద్రమానం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమిన ఉగాది లేదా యుగాది పండుగగా జరుపుకుంటారు. ఇది వారికి షడ్రుచుల పండుగ. అంటే ఆరు రుచుల ఉగాది పచ్చడిని ప్రసాదంగా తీసుకుంటారు. ఉగాది నుండి శ్రీరామ నవమి వరకు ఈ పచ్చడిని తింటే రానున్న వేసవికి శరీరం తట్టుకోగల శక్తి కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. గుడి పాడ్వా. మహారాష్ట్రీయులు సంవత్సరాదిని చాంద్రమానం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమిన గుడి పాడ్వా పండుగగా జరుపుకుంటారు. పాడ్వా అంటే పాడ్యమి అని అర్థం. ఈ రోజున వారు పొడవైన కర్రకు జరీ అంచు పట్టు వస్త్రాన్ని కప్పి దానిపైన ఒక చిన్న కలశాన్ని బోర్లిస్తారు. దాని మెడలో హారాలు, వేపాకులు, మామిడాకులు, పంచదార చిలకలు దండలుగా వేస్తారు. ఇంటి సింహద్వారానికి కుడివైపున ఆవరణలో దీన్ని నిలిపి పూజిస్తారు. చైరావోబా. మణిపురిలో సంవత్సరాదిని చైత్రశుద్ధ పాడ్యమిన చైరావోబా పండుగగా జరుపుకుంటారు. ఇది జానపదుల పండుగ. చేతీచాంద్. సింద్రీలు సంవత్సరాదిని చైత్రమాసం రెండవ రోజు అంటే చంద్రుడు వచ్చే మొదటి రోజున చేతీచాంద్ పండుగగా జరుపుకుంటారు. చైతి. హిమాచల్ ప్రదేశ్లో సంవత్సరాదిని చైత్రశుద్ధ పాడ్యమిన చైతీ పండుగగా జరుపుకుంటారు. నవ్రే. కాశ్మీరీ హిందువులు సంవత్సరాదిని చైత్రశుద్ధ పాడ్యమిన నవ్రే పండుగగా జరుపుకుంటారు. మహాబీషుబా సంక్రాంతి. ఒరియావారు సంవత్సరాదిని మహాబీషుబా సంక్రాంతి పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున రకరకాల పళ్ళు, పాలు, వెలగపండు గుజ్జు, పెరుగు, బెల్లం కలిపిన పాన అంటే పానీయంతో శివునికి అభిషేకం చేస్తారు. హనుమత్ జయంతి జరుపుతారు. పశుపక్షాదులకు, ఆత్మలకు దాహార్తి తీరడానికి వీధుల్లో నీళ్ల తొట్టెలో నీళ్లు అమరుస్తారు. దీనిని పానా సంక్రాంతి లేదా జల సంక్రాంతి అని కూడా పిలుస్తారు. బేస్తు వారాస్.
గుజరాతీయులు సంవత్సరాదిని విక్రమాదిత్యమానం ప్రకారం వేస్తూ వారాస్ పండుగగా జరుపుకుంటారు. దఫ్నా రాజస్థానీ మార్వాడీలు రాజస్థానీ క్యాలెండర్ ఆధారంగా సంవత్సరాదిని దఫ్నా పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున యజ్ఞాలు, హోమాలు ఎక్కువగా జరుపుకుంటారు. బీహు అస్సాం వారు సంవత్సరాదిని మాఘమాసంలో బీహు అనే పండుగగా జరుపుకుంటారు. దీనిని మాఘబీహు అని కూడా పిలుస్తారు. ఏప్రిల్ నెలలో వచ్చే ఈ పండుగ రోజున ప్రజలు పశువుల్ని అలంకరిస్తారు. పీటా కేకు తయారు చేసుకుని అందరూ పంచుకుంటారు. ఈ రోజున తమ సాంప్రదాయ నృత్యం కూడా చేస్తారు. హోలీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాలలో వారు సంవత్సరాదిని హోలీ పండుగగా జరుపుకుంటారు. ఇది వారికి పంటల పండుగ మరియు రంగుల పండుగ. ఈ రోజున కులమతం భేదం లేకుండా అందరూ రంగులు చల్లుకుంటూ దేవునికి హోలా ధన్యవాదాలు చెప్పుకునే పండుగ. పోయిలా బోయిషాక్ లేదా పహేలా బైశాఖ్ బెంగాలీయులు సంవత్సరాదిని వైశాఖ శుద్ధ పాడ్యమి నాడు పోయిలా బోయిషాక్ లేదా పహేలా బైశాఖ్ పండుగగా జరుపుకుంటారు. వారి కాలమానం ప్రకారం చైత్రమాసం ఏడాదిలో చివరి మాసం. ఈ రోజున అందరూ సాంప్రదాయ బెంగాలీ దుస్తులు ధరించి ఇంటి ముందు రంగురంగు ముగ్గులను వేస్తారు. ఈ రోజున వ్యాపారస్తులు పాత ఖాతా పుస్తకాలన్నింటినీ మూసేసి సరికొత్త పుస్తకాలను తెరుస్తారు. తమ దుకాణాలకు వచ్చిన వినియోగదారులకు మిఠాయిలను పంచుతారు. కొత్త పనులు, కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. ఈ పండుగ నుంచి వాళ్ళకి పెళ్లి ముహూర్తాలు మొదలవుతాయి. వైశాఖి లేదా బైశాఖి పంజాబీలు సంవత్సరాదిని నానక్సా షాహీ సిక్కుల క్యాలెండర్ ప్రకారం వైశాఖ శుద్ధ పాడ్యమిని వైశాఖి పండుగగా జరుపుకుంటారు. ఇది మన సంక్రాంతిలా వారి పంటల పండుగ. ముఖ్యంగా రబీ పంట మార్పిడి చెందే సమయం. ఈ రోజున అందరూ కలిసి బాంగ్రా, గిద్దా నృత్యాలు చేస్తారు. కొత్తగా పండిన గోధుమలను పట్టించి ఆ పిండితో రొట్టెలు చేసి బెల్లం నెయ్యి కలిపి ఆరగిస్తారు. విషు మలయాళీలు సంవత్సరాదిని విషు పండుగగా జరుపుకుంటారు. వారి క్యాలెండర్ ప్రకారం ఇది మాఘమాసంలో అంటే ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ పండుగకు ముందు రోజు రాత్రి ఇంటిలోని మహిళలలో పెద్ద వయస్సు ఉన్నవారు పచ్చి బియ్యం, కొత్త బట్టలు, బంగారు పసుపు వన్నెతో ఉండే దోసకాయలు, అరటిపళ్ళు, తమలపాకులు, అద్దం వంటివి విషుకని అనే ప్రత్యేకమైన పాత్రలో ఉంచి దైవ పూజను నిర్వహిస్తారు. మర్నాడు ఆమె ముందుగా లేచి వయసుల వారీగా ఇంట్లోని వారందరినీ నిద్రలేపి వారి కళ్ళు మూసి ఆ పాత్ర దగ్గరకు తీసుకొని వచ్చి అప్పుడు కళ్ళు తెరవమని చెప్తారు. ఉదయాన్నే లేవగానే మంగళకరమైన విషుకనిని చూస్తే అంతా శుభమే జరుగుతుంది అని వారి నమ్మకం. ఈ రోజున దీపావళి పండుగలా దీపాలతో అలంకరించి సంబరంగా టపాసులు కాలుస్తారు. పుత్తాండు లేదా పుత్తాంటు తమిళనాడు వారు సంవత్సరాదిని పుత్తాండు లేదా పుత్తాంటు పండుగగా జరుపుకుంటారు.
పహ్లీ వైశాఖి మైథిలి లేదా నేపాలీ భాష మాట్లాడేవారు సంవత్సరాదిని పహ్లీ వైశాఖి పండుగగా జరుపుకుంటారు. ఇలా ప్రాంతాల వారీగా అనేక ఆచార సాంప్రదాయాల భేదాలు కనిపిస్తాయి. పంచాంగాలు వేరైనా, ఆచారాలు వేరైనా ఆధ్యాత్మిక భావం ఒక్కటే అని తెలిపే పండుగే సంవత్సరాది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.